మరి ఆ క్రౌడ్ ఎలా కంట్రోల్ చేసుకొచ్చారు మీరు అంటే రేపో రావడం మంచిదే పోలీస్ స్టేషన్ పబ్లిక్ కానీ దానిలో కొంత మిస్యూజ్ కూడా అయింది మిస్యూజ్ అయింది అంటే తెలిసింది మాకు నేను పని పనిచేసినప్పుడు తెలంగాణ మూమెంట్ మేము ఇంపార్టెంట్ ఫోకస్ అదే ఉండేప్పుడు ఎక్కడ అరెస్ట్ తీసుకొచ్చి మీ దగ్గర పడేయడం చంద్రబాబు గారు డంప్ యాడ్లా ఉండాలి ఇప్పుడు ఉన్న సోకాళ్ళు ఏమైనా చాలా మంది కూడా పాప మా దగ్గరికి తీసుకొచ్చారు ఆ టైంలో మళ్ళీ ఇంకోటి పక్క ఓఎసీ హాస్పిటల్ కూడా అపోలో కూడా ఉండే పక్కన బర్నింగ్ బాడీస్ మొత్తం ఎక్కువ వచ్చేది ఇక్కడ కాల్చుకుని ఇటు తీసుకొచ్చేది అదొక ప్రాబ్లం ఉండే కమ్యూనల్ ఇష్యూస్ కూడా చాలా అయినాయి మధుసూన్రెడ్డి సార్ అని చెప్పి డీసీపీ గారు గారుండే సార్ అప్పుడు కూడా ఈ హుస్సేని ఆలం లిమిట్స్ లో చాలా ఇంజనీర్ గారు ఆ టైంలో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది కమ్యూనల్ అయింది వారం రోజులు మూడు రోజులు కర్ఫ్యూ కూడా పెట్టారు దాని ఇంపాక్ట్ మీకుందా ఉన్నది మేమందరం బందోబస్తు డ్యూటీలో ఉన్నాం అందరం హుసేని ఆలం లిమిట్స్ అక్కడక్కడ అప్పుడు కూడా నయీమ్ కూడా అప్పుడు ఇంటర్ఫేర్ ఉండే కొన్ని కేసులు అక్కడ నయీం చాలా కేసులు ఉన్నాడు మీ దగ్గర బాగ్ పక్కన సంతోష్ నగర్ ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ చెప్తాను మీకు అది ఆ ఇన్సిడెంట్ కూడా చెప్తాను తనతో కూడా ఇంట్రాక్షన్ అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ చౌటుపల్లి వెళ్ళిపోయాను మళ్ళీ అది ఇందాక నేను చెప్పాను కదా చౌటుపల్లి సిఏకి వెళ్ళిపోయాను అక్కడ ఆల్మోస్ట్ హాఫ్ సారీ రామానపేట చేశాను ఫస్ట్ సిఐ ఓకే వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ రామానపేట తర్వాత అగే మళ్ళీ ఇక్కడికి చోటుపల్లి సిఐ వచ్చాను పక్క పక్క సర్కిల్ లో ఉండి ఉన్నప్పుడే అంతమ్మ కూడా ఒక విలేజ్ ఉంది అక్కడ అంతమ్మగూడెం అని ఒక విలేజ్ ఉంది అంతమ్మ కూడా విలేజ్లో కోనపూరి సాంబశివుడు తమ్ముడు రాములు అండి కోనపురి రాముల మర్డర్ అయిన తర్వాత నయం మనసులే మర్డర్ చేశారు అతను నేను ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాడు పోలిసన్ వాటితో హాని ఉంది థ్రెట్ అని చెప్పి లైఫ్ థ్రెట్ అని చెప్పని కోనపూర్ రామ్ కోనపూర్ రామ్ ఆ విలేజ్లో నేను అటాక్ చేయడానికి సమ్ నైట్ ఒక ప్రోగ్రామ్ ఉండే అక్కడ ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉండే తెలంగాణ టైం అది తెలంగాణ మూమెంట్ మంచి నడుస్తు స్టార్టింగ్ స్టేజ్లో అది అక్కడికి ఒక డిఫరెంట్ గ్యాంగ్స్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ పంపించాడు నైన్ అంటే ఒక పర్సన్కు ఒక పర్సన్కు సేమ్ పర్సన్ చంపడానికి అటాక్ పోతున్నాడు తెలియదు అది ఆపరేషన్ అట్ ఉంటుంది నైమ్ది ఎలా మళ్ళీ చెప్పండి సపోజ్ నేను ఎవరైనా చంపాదలుచుకుంటే పర్సన్స్ని హైర్ చేస్తారు కదా హైర్ చేసిన పర్సన్స్కి ఒకరికొకరికి పరిచయం ఉండదు మళ్ళీ టార్గెట్ టార్గెట్ ఒకటే ఉంటుంది చెప్ప టార్గెట్ అంటే ఒకటి మిస్ అయినా ఇంకో ఓడానికి అది అట్లా ఉంటుంది స్కెచ్ మది ఓకే నేను ఉన్నప్పుడే అప్పుడు నేను ఇది మన రామన్నపేట సీ ఉన్నప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక ఇంట్లో వాని టార్గెట్ ఒక ఎద్దాలనుకునేవాడు రెండు మూడు పాములు ఇచ్చినవాడు అది ఈ టైప్ ఆ నేచర్ అక్కడ చూడలేదు ఫస్ట్ టైం అది పాములు లోపలికి వెళ్ళి మనం కాడేస్తే ఏం కేసు పెడతాం మీరు ఏం కేసు పెట్టాలి చెప్పండి మాకు తెలుసు అది నయం అని బ్లాక్ కోబ్రా అని చేస్తుంది ఆ ఇంజిన్ కూడా చూశాను నేను అయితే ఈ అంతమగూడెం విలేజ్లో అప్పుడు అది ట్రేస్ చేసినాం మేము ట్రేస్ చేసి బిఫోరే వాన్ని అలర్ట్ చేస్తే అలర్ట్ చేస్తే పాప అతను ఊరికి రాలే కోనప్పుడు రాములని అని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎవరు అరెస్ట్ చేస్తారు మీరు కొంతమంది నయం అనుచరు వాళ్ళు ఏమన్నారండి కన్ఫ్యూషన్ లెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేసినాం మేము మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ అలా కొంతమంది సరెండర్ నక్సైస్ కూడా ఉండేవాళ్ళు అక్కడ మన ఆల్ లిమిట్స్ అక్కడ కొందరి దగ్గర వెపన్స్ కూడా రికవర్ చేసిన అప్పుడు మేము ఆ వెపన్స్ అని రికవర్ చేసిన తర్వాత రిమాండ్ చేసినా యాక్చువల్గా నేను పెట్టిన కేసులో నైమే నైట్ లో థ్రెడ్ చేస్తుండే మాకు నేను లేపేస్తాను చంస్తాను హైదరాబాద్ పోతుంటావు అని చెప్పాను మూడు సార్ ఫోన్ కూడా చేశాడు చేసాడు చేశాడు థ్రెట్ కూడా బాబు ఎస్పీ కూడా చెప్తే నాకేమైతే ప్రాబ్లం చెప్పి అంత పెద్ద నిగ్లేరే ఉంటుంది పెద్ద పడిచిపోకపోతే కాకపోతే ఏంటంటే ఆ ప్రభాకర్ సార్ అండి కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు జోరుకి ఎప్పుడు రాలే ఒకటే నాకు ఉంటాయి తిరుపతి సార్ అడిగినా నేను అయితే మన దగ్గర అయితే రావడని పనుడు ఫస్ట్ నేను కొంచెం బ్రైబ్ అంటే ట్రై చేసిండాడు నేను ఒప్పుకోలేక ఒప్పేసరికి ఈ విధంగా తిరగడానికి స్టార్ట్ అయింది ఏమైనా ఇచ్చాడంటే చంపుతామని బెదిరించాడు బెదిరిచ్చిండు తర్వాత కంటిన్యూ కాల్స్ వచ్చినాయి ఆ తర్వాత వాడు అప్ స్కానింగ్ అక్కడి నుంచి వచ్చాను వాడు చంపుతాను బెదిరించినప్పుడు మీరే ఉన్నారు అంటే అది నేను ఆర్షిణ సాధారణంగా పోలీసులు సపోర్ట్ తో వాడు రెచ్చిపోతాడు కదా అటువంటి పోలీసులు ఈ కేసు ఒక డిఫరెంట్ ఇది ఒక నవీన్ గులాటే గులా సారీ ఫస్ట్ నేను అదే చేసే నవీన్ గులాటి ఉండే ఓకే నవీన్ గులాటి తర్వాత ప్రభాకర్ సార్ వచ్చి ఓకే సాధారణంగా వాడు పోలీసులు తనుతుండే కదా ముందుకు రెచ్చిపోయేది పోలీసు అండతోనే అని ఒక ప్రచారం ఉంది కదా కానీ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడంటే అది అది ఒకటే కేసు ఫస్ట్ కేసు నాకు తెలిసింది అది నాకే జరిగింది నేనేఫై చేసినది ఓకే తర్వాత అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసింది అక్కడ సార్ ఉన్నారు డిఏ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కొద్దిలో పనిచేసిన సార్ చోటప్పమన్న కూడా చేస్తున్నప్పుడు మీరు చెప్పారు బ్యాక్ బ్లాక్ రోబ్రా అనేది ఇంట్లో మరి ఏమని పెట్టారా పెట్టలే అది ఐడెంటిఫై చేస్తారు అంటే ఈ టైప్ ఆఫీసులు వాడు చేస్తున్నాను తెలుసు కానీ నా పేరు ఎట్లా ప్రూవ్ చేయలేము అది కానీ మీ దగ్గర మిస్ అయ్యాడు కానీ కోణాపురం రాములు తర్వాత మటరేట్ మట్ర నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది మట్రాడు నేను వచ్చాను సిటీకి వచ్చాక అతను గన్ మెన్ కూడా అప్పుడు అప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సింగిల్లో గన్ మెయిన్ ఇచ్చే బాధ అనిపించలేదన్నప్పుడు అనిపించింది అనిపించింది మన చేతిలో కాపాడడం కానీ చాలా సార్లు కూడా నేను విచ్చరిచిన కానీ పాపం రాములు రాముల గారికి ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్కి పోతే అక్కడ దొరికింది సార్ ఆ ఆపరేషన్లో కూడా ఒకరు కూడా తెలియకుండా వచ్చారా లేదంటే అందరు కలిపి పంపించాడా తెలియకనే వచ్చారు త్రీ టీమ్స్ వచ్చినాయి అందులో అవునా అట్లా నాకు తెలిసిన తర్వాత ఆపరేట్ చేసేది ఫస్ట్ టైం ఆ పర్సన్ ఎవరు చూడండి సాధారణంగా ఒకటే పంపిస్తారు ఒకటే పంపిస్తారు కానీ పోయిన పర్సన్ ఒక కూడా ఐడెంటిఫై కాలేదు అది ఈ ఇష్యూ లేదు మొత్తం ఎందుకు చెప్తున్నా ఇంటరాక్షన్ చేసేటప్పుడు సోన్స్ టీమ్ వచ్చిన నా తెలుస్తారని వీడు అన్నాడు వాడు అడిగితే వీడు వెళ్ళదన్నాడు అరే మీ అందరికి చంపడానికి వీటి కోసం వచ్చారా అని చెప్పారు ఆ తర్వాత అట్లా ఆపరేట్ చేస్తాం ఎంతగా సుఫార్ ఇచ్చి ఉంటాడు అండి కొండాపూర్ అప్పుడు పర్ హెడ్ వన్ ల్యాక్ రూపీస్ ఏమి ఇచ్చినాడు అంతే అంతే మన చుట్టుపక్కల విలేసేవాళ్ళు సరెండర్ నక్సలైట్లు ఆ విలే విలేజ్ మన కూలి పని చేసుకుంటారు ఉండరు ఆయనకు ఒక లక్ష రూపాయలు అంటే ఎక్కువ ఆటో డ్రైవర్స్ ఉన్నారు ముగ్గురు ఆటో డ్రైవర్స్ అరెస్ట్ చేసిన అందులో ఆ కేసులో ఆ కేసులో మీకు థ్రెట్ ఇచ్చాడు ఇచ్చాడు థ్రెట్ ఇచ్చాడు తర్వాత మళ్ళీ ఏమేమి తెలియదు మళ్ళీ నా జోలికి ఏమి రాలే మళ్ళీ తిరుపతి దగ్గర ఏమన్నారు అప్పుడు ఏమల్లే జన పోలీస్ జోలికి అయితే రాడు మరి ఎందుకు ఆ విధంగా చెప్పి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన నేను కాల్స్ కూడా చూపించాను అప్పుడు సరి కాల్ ఇస్ట్ సార్ కూడా చూపించాను ఎస్పీ గారు కూడా చూపించాను అప్పుడు ఎస్పీ గారు ఏమన్నారండి ఏమైనా గన్మెన్ పెట్టుకోవాలంటే వాళ్ళప్పుడు గన్మెంట్ ఉంటుండే మాకు కానీ అంత ఆలోచించాలి నేను ఓకే తర్వాత ఎక్కడికి వచ్చారు అక్కడ నుంచి అగైన్ సిటీ సరుణారు డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎలక్షన్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యాము మళ్ళీ మా ఓన్ డిస్ట్రిక్ట్ రంగారెడ్డి డిస్టిక్ అని చెప్పి అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళీ అక్కడ పంపించారు సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ అది ఒక టూ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పనిచేశాను ఎస్ఐగా సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్గా అక్కడ నుంచి అగైన్ ప్రమోట్ సార్ మీరు వచ్చేసారు సైబర్ క్రైమ్లో ఆన్లైన్ ఫ్రాడ్ జాబ్ ఫ్రాడ్ అప్పుడు స్టార్ట్ అవుతుంది అదే స్టార్ట్ అవుతున్నాయి అప్పుడు స్టార్ట్ అవుతుంది నైజీరియన్ ఫ్రాడ్ అని ఇప్పుడు మేడం సిద్దిపేట కమిషనర్ మేడం ఉన్నారు అనురాధ మేడం గారిని అప్పుడు మాకు సైబర్ క్రైమ్ ఏసీపీ ఉండే మేడం అప్పట్లో ఎన్ని రిజిస్టర్ అయ్యండి కేసులు ఏదండి కేసులు ఎన్ని రిజిస్టర్ అయ్యి సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ అయ్యేది ఇప్పుడు అక్కడ అప్పుడే మేము ఉన్నప్పుడు ఏసీపీ ఫోర్ ఇన్స్పెక్టర్స్ ఉండే ఈచ్ ఇన్స్పెక్టర్ దగ్గర టూ టూ త్రీ హండ్రెడ్ కేసెస్ ఉంటాయి పట్టుకొచ్చారు ఎవరైనా మీరు

విలేజ్ అదేమని రైడ్ చేస్తే ముగ్గురు పేర్లు ముగ్గురు సేమ్ కాల్ లిస్ట్ లాస్ట్ కి అది కాల్ లిస్ట్ లో కొన్ని మోల్స్ ఉన్నాయి ఆ మోల్స్ మనకు కనబడే యాక్చువల్ బ్లాక్ ఉంటుంది వాళ్ళు కనబడదు కానీ ఏమో అవుట్ అయింది అట్లా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అప్పుడు మీరు సైబర్ క్రైమ్ అప్పుడు ఇష్యూస్ వేరే ఇప్పుడు అప్పుడేమో మీరు అన్నట్టు బయట నైజీరియన్ చేసేది కానీ ఇప్పుడు సరౌండింగ్ చేస్తాం పెరిగిపోయింది పెద్ద ఫ్యూచర్ లో అయితే మెయిన్ అదే సైబర్ క్రైమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది గాంజా ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్ ఇంపార్టెంట్ ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా వెరీ సార్ సైబర్ క్రైమ్ తర్వాత వచ్చారండి స్పెషల్ బ్రాంచ్ హైదరాబాద్ సిటీ ఓకే అది ఒక త్రీ ఇయర్స్ చేసి తర్వాత త్రీ ఇయర్స్ ప్రమోషన్ ఏసీపీ ప్రమోషన్ ఏసీపీ ట్రాఫిక్ బాలానగర్ చేసి ట్రాఫిక్ ఏసీపీ బాలానగర్ అంటే మీరు తర్వాత బాలానగర్ వచ్చారు ఉప్పల ట్రాఫిక్ చూసారు చేసినా బాలనగర్ అంతకన్నా పెద్దదే బాలనగర్ బాలనగర్ అంటే మాకు ఇప్పుడు ఈ మేడ్చల్ కంప్లీట్ వచ్చేది మేడ్చల్ అప్పుడు ఇప్పుడు సెపరేట్ ఏసీ పేడు అప్పుడు నేను చేసినప్పుడు నర్సాపూర్ క్రాస్ రోడ్ పెద్ద హైటాక్ ఉంటుంది మొత్తం కంప్లీట్ అదొక ఎయిట్ మంత్స్ దానికి చేసాను కూడా బహుశా అక్కడ ఎందుకంటే ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి నర్సాపూర్ క్రాస్ రోడ్ అవ్వచ్చు లేదా దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది లేదా బిబిఆర్ హాస్పిటల్ మెయిన్ ఏంటంటే మైగ్రెంట్ పిల్లల్స్ ఎక్కువ ఉంటారు నీకు ఆల్మోస్ట్ ఆల్ టోటల్ ఇండియా కనబడుతుంది అక్కడ మధ్యలో కూడా మిస్ అయినా సారీ సనత్ నగర్ ఇన్స్పెక్టర్ కూడా చేశాను ఎస్ఐ కూడా చేశాను నేను హరిశ్చంద్ర సార్ అని ఉండే మాకు సార్ దగ్గర పనిచేశాను హరిశ్చంద్ర రెడ్డి హరిశ్చంద్ర హరిశ్చంద్ర అంటే మీరు పాత పోలీసులు పనిచేస్తారు ఆ ఏరియా నాకు ఐడియా ఉంది కొంచెం అంటే డిఫరెంట్ సెటిలర్స్ ఎక్కువ కంపెనీస్ ఎక్కువ లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా బయట పబ్లిక్ చాలా మంది మైగ్రేట్ పబ్లిక్ ఎక్కువ అక్కడ సెటిలర్స్ అట్లా ఆ విధంగా ట్రాఫిక్ అసలు అవేర్నెస్ ఏముండదు అక్కడ మీరు ఇటు పోతే టువర్డ్స్ జీడిపెట్ల రోడ్ పోతే అది మరి కూడా ఆడాడు అసలు అవేర్నెస్ అసలు ఉండదు ఆ మేడ్చర్ సుచిత్ర మీకు చాలా పెద్ద జంక్షన్ అప్పుడు మన సీఎం గారు ప్రోగ్రామ్ డైలీ ఉంటుండే మాకు ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకు అప్ టూ షామీర్పేట గజ్వేల్ బార్డర్ వరకు వస్తుంది మాకు టఫెస్ట్ డ్యూటీ అది డైలీ ఆల్మోస్ట్ ఆల్ మేము మొత్తం రోడ్ల మీద ఉంటుంది మొత్తం సార్ మీకు ఎక్కువ రోడ్ మీద జాబ్ ఉంటుంది ట్రాఫిక్ ఆఫీస్ అంటే కనిపించదు మరి ఎలాగండి ఎంత ఇన్కన్వీనియన్స్ ఉంటుందా మీరు ఎప్పటి చూసినా సరే బాలనగర్ లో నర్సాపూర్ క్రాస్ రెడ్ దగ్గర బండి అడ్డం బండిలో కూర్చొని ఉండేవారు నేను చాలా సార్లు చూసా అయితే అటు లేదంటే నర్సాపూర్ రోడ్డు లేదంటే కుక్కటిపల్లి వై జంక్షన్ వైపు ఈ బళ్ళు మీకు వెహికలే ఆఫీస్ ఆల్మోస్ట్ వెహికలే అంటే ఏసీపీ లెవెల్ లో ఉండదు అనుకోండి ఇన్స్పెక్టర్స్ కూడా మీకు ఏసీపీ లెవెల్ లో కూడా అక్కడ ఫతేహ్ లో ఉండేది ఆఫీస్ అనుకుంటా ఇందులో ఉండదు మనం అది ఉండే కదా మనం టువర్డ్స్ జీడిమెట్ రోడ్ ఉండే పాత సీసీఎస్ ఆ లోపల ఉండదు అందులో కాలనీ లోపట్ ఉండే తర్వాత బాలనగర్ తర్వాత బాలనగర్ నుంచి ఎక్సైజ్కి వెళ్ళిపోయాను ఎక్సైజ్ త్రీ ఇయర్స్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ యాక్చువల్ అక్కడ ఎక్సైజ్ లో మా ఫోర్ పోస్ట్ ఉంటాయి రెండు డిఎస్పిలు రెండు ఇన్స్పెక్టర్స్ లో పనిచేచ్చు వన్ అడిషనల్ ఎస్పీ ఆల్సో ఈ ఫోర్ పోస్ట్ మనం సివిల్ పోలీస్ నుంచి అలా డిప్రేషన్లో పనిచేచ్చు అందులో కూడా అది కూడా బాగానే ఉంటుంది జాబ్ అది అంటే దానిలో ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది తర్వాత ఇన్కమ్ పర్పస్ గవర్నమెంట్ ఇన్కమ్ అయితే రావాలి మీరు రెండు రకాలు ఉంటది అంటే గవర్నమెంట్ ఇన్కమ్ తో పాటు ఆఫీసర్ ఇన్కమ్ కూడా ఉంటుందని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మేము డిప్రెషన్కి వెళ్ళాము అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గంజా కేసెస్ తర్వాత ఎంఆర్పి రేట్స్ ఉంటాయి తర్వాత ఇప్పుడు కల్తీ ఉంటుంది మనం డైలీషన్ ఇంటర్ దాన్ని ఇప్పుడు మీరు ఎక్కువ బాల్స్ లో వెళ్తే లిక్కర్లో కూడా డైల్యూషన్ డైరెక్ట్ వాడు డైరెక్ట్ ఒరిజినల్ మీ స్కియర్ వాడు కొంచెం తాగు డ్రింక్ పై అలా వాటర్ ఎలా అంటే ఒకసారి చెప్పండి మా ఒక బార్లోకి వెళ్ళాము అనుకోండి బార్లోకి వెళ్తారు ఒక పెగ్ తీసుకోవాలంటే అది ఒరిజినలా కాదా ఎంత కరెక్ట్ ఇస్తానని చెప్పండి ఎలా మనం అంటే ఒక కస్టమర్ ఎలా ఐడెంటిఫై చేయాలి కస్టమర్ ఐడెంటిఫై చేయలేదు మీరు ఎలా చేస్తారు మేము మిషనరీ ఉంటుంది మాకు అది మాకు డౌట్ వస్తే వాటర్ కన్సూమ్ మనకు మిషన్ తెలిసిపోతుంది అది మన ముందు సీల్ ఓపెన్ చేస్తాడు కదా అట్లా అనిపిస్తుంది మనకు అది